క్రిష్ వాళ్ళ ఫ్యామిలీ, సత్య వాళ్ళ ఫ్యామిలీ కోవెల దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడు పంతులు గారితో క్రిష్ వాళ్ళ నాన్న వాళ్ళకి చెప్పండి, పరిహారం ఏం చేయాలో ఎలా చేయాలో వాళ్ళకే చెప్పండి అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి పంతులు గారు అమ్మవారిని శాంతింప చేయాలి, ఆగ్రహాన్ని కలిగించారు కాబట్టి అమ్మవారిని శాంతింప చేయడానికి 108 ప్రదక్షిణలు చేయాలి, చేసి అమ్మవారిని పవిత్రం చేయాలి అని అంటూ ఉంటాడు. అంతే కదా అని మీరు నెమ్మదిగా తీసుకోకండి. గుడి కింద నుంచి పై మెట్టు వరకు ప్రతి మెట్టు కడిగేసి పసుపు కుంకుమలు బొట్లు పెట్టాలి అని చెప్తూ ఉంటాడు పంతులు. ఆ మాటలకి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. క్రిష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పొగరబోతుకి మంచి అవకాశం దొరికింది దీన్ని పొగరు అణచడానికి అని చెప్పి సత్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సత్య వాళ్ళ అమ్మ అయితే అయోమయంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు అయితే అలా చెప్తూనే ఉంటాడు. సత్య చేయమ్మా అని సత్య వాళ్ళ అత్త అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు పంతులు అలా ఇలా అంటూ ఉంటాడు, మీ కోడలు ఒక్కదాయే కాదండి, మీ కొడుకు కూడా చేయాలి అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని క్రిష్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. సత్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వీడు కూడా దొరికాడు అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక సత్య వాళ్ళ అత్త అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. సత్య అయితే అమ్మయ్య నాకు సాయం దొరికింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.